అరే మాట్లాడితే రిటైనింగ్ వాల్ మేమే కట్టాం మేమే కట్టాం మేమే కట్టామని పిచ్చి కుక్కల్లాగా అరిసే పేటీఎం మీద వల్లారా, అసలు రిటైనింగ్ వాల్ ఎవరు మొదలు పెట్టారు, ఎవరి హయాంలో ఎంత వర్కులు పూర్తయ్యాయో ఒకసారి చెప్తే వినండి పనికి మాలేదు వల్లారా, వినండి.
కృష్ణానది ముంపు బారి నుండి కాపాడే రక్షణ గోడ నిర్మించాలంటూ నదీ పరివాహక ప్రాంత ప్రజలు కొన్ని దశాబ్దాల పాటు పోరాడారు. దీంతో chandrababu ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి యనమల కుదురు నుంచి గీతానగర్ కట్ట వరకు ఫేజ్ వన్ పనులు పూర్తి చేసింది. నూట ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ రక్షణ గోడను నిర్మించారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం ఇంజనీరింగ్ అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించింది. శరవేగంగా పనులు పూర్తి చేసేలా స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిరంతరం పర్యవేక్షించారు. ఫలితంగా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వరద వచ్చే నాటికి ఓ మోస్తరు గోడ నిర్మాణం చేసేలా రేయింబవళ్లు పనిచేయిస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువన ఐదు కిలోమీటర్ల వరకు రక్షణ గోడ నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఐదు వందల యాభై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది. ముంపు తీవ్రత ఎక్కువగా ఉండే కృష్ణలంక, రామలింగేశ్వర నగర్ ప్రాంతాల్లో రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు తొలి దశలో నిర్మాణం చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు కీలక ప్రాంతాల్లో పనులను చేపట్టిన నిర్మాణ సంస్థ ఆరు నెలల వ్యవధిలో కిలోమీటర్ పైగా రక్షణ గోడ నిర్మాణం పూర్తి చేశారు. దీనికోసం నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. నిధులకు ఎలాంటి లోటు లేకుండా చూసినందున పనులకు ఎలాంటి ఆటంకం రాలేదు. ఆరేళ్లు తిరగకముందే రామలింగేశ్వర నగర్ వద్ద రెండు కిలోమీటర్లకు పైగా నిలువెత్తు గోడ రక్షణ కవచంలా కళ్ల ముందు దర్శనమిస్తోంది. శరవేగంగా గోడ నిర్మాణం పూర్తి కావడం వల్ల ఆ ప్రాంత వాసుల గుండెల్లో ధైర్యాన్ని నింపుతోంది.
ఎరా వినపడిందా? రిటైనింగ్ వాల్ పనులు ఏ ప్రభుత్వ హయాంలో ప్రారంభోత్సవం జరిగాయి, ఎంత మేరకు పూర్తయ్యాయి, ఎన్ని కిలోమీటర్లు పూర్తయ్యాయో చాలా అద్భుతంగా వివరించారు. వినపడిందా? ఐదు రూపాయల కూలీకి పనిచేయటం కాదు, అప్పుడప్పుడు చెవులు పెట్టి వినండి, కల్లారా చూడండి, వాస్తవాలు తెలుసుకోండి. రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే అయిన గద్దె రామ్మోహన్ రావు గారితో కూర్చొని చర్చించి నాటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన దేవినేని ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడి ఇరిగేషన్ శాఖ ద్వారానే నిధులు కేటాయించి రిటైనింగ్ వాల్ పనులు ప్రారంభించడం జరిగింది. దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల మేరకు ఆ పనుల్ని పూర్తి చేయడం కూడా జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీలో మాతోటే ఉండి గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన devineni avinash గారు కూడా ఆ రోజు ఇదే రిటైనింగ్ వాల్ దగ్గరికి నారా chandrababu naidu గారితో కలిసి వెళ్లటం కూడా జరిగింది. ఇరవై ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిన తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజ్ లో ఈ పోస్ట్ ని పోస్ట్ చేయడం జరిగింది. ఈ చిత్రంలో ఎవరున్నారు జాగ్రత్త చూసుకోండిరా. ఈ వైట్ షర్ట్ ఎవరో క్లారిటీ ఉందా? ఆయన పేరే devineni Avinash. Telugu Desam party official page లో ఆ పోస్ట్ పెట్టిన నాటికి కూడా ఇరవై ఆగస్టు రెండు వేల పంతొమ్మిది కూడా devineni avinash గారు తెలుగుదేశం పార్టీతోటే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఎప్పుడు జాయిన్ అయ్యాడండి? Fifteenth November two thousand nineteen. Post పెట్టింది ఎప్పుడంటే August twenty two thousand nineteen. March ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రిటైనింగ్ వాళ్ళకి శంకుస్థాపన చేస్తే మరి ఆగస్టు ఇరవై రెండు వేల పంతొమ్మిదిన మొదటి దశ నిర్మాణం జరిగింది అనే ఒక ఫోటోలలో మీరు ఎట్లుంటారు దేవినేని అవినాష్ గారు? మీరు పార్టీ మారినంత మాత్రాన నిజాలు కనుమరుగైపోకదా అవినాష్ గారు? చెప్పండి మీ పేటీఎం వెధవలకి ఐదు రూపాయలు కూలీ తీసుకోవడం మాత్రమే కాదురా, నిజాల్ని గ్రహించమని చెప్పండి. గౌరవ chandrababu naidu గారి హయాంలోనే ఆ రిటైనింగ్ వాల్ పనులు దాదాపుగా అరవై శాతం పూర్తయ్యాయన్న సంగతి అలాగే చెప్పండి. దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయన్న సంగతి ఆ పనికిమాల వెధవలకు చెప్పండి. ఈ రోజు మీరు మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన చేరి ఆ రిటైనింగ్ వాళ్ళకి chandrababu naidu గారికి ఎటువంటి సంబంధం లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి తోటి ఇది సాధ్యం అని మీరు నాలుగు ముక్కలు మాట్లాడంగానే ఆ ముక్కల్ని పట్టుకొని ఈ పేటీఎం వెధవలంతా ఓ రెంకెలేస్తున్నారు, కుక్కల మాదిరి అరుస్తున్నారు. వాళ్ళకి నిజాలు గ్రహించుకోమని చెప్పండి, నిజాలు తెలుసుకోమని చెప్పండి. మీకు కూడా బాగా తెలుసు. నిజంగా ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉండుంటే రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ ఎమ్మెల్యేగా, విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా మీరే గెలిసేవాళ్ళు దేవినేని అవినాష్ గారు. మీరు గెలవలేదంటే అర్థం ఏంటి? ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు కేవలం గద్దె రామ్మోహన్ రావు గారి చొరవతోటి, గద్దె రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలోనే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారితో మాట్లాడి విజయవాడ తూర్పు ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఒక లక్ష్యంతో గద్దె రామ్మోహన్ రావు గారు దగ్గరుండి ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు చేయించుకున్నాడు. నాటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన దేవినేని ఉమామహేశ్వర గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ దానికి నిధులు కేటాయించుకున్నాడు. ఆ రిటైనింగ్ వాళ్ళ పనులు మొదలుపెట్టింది గద్దె రామ్మోహన్ రావు గారు తెలుసు కాబట్టి అక్కడున్న స్థానిక ప్రజానికం కూడా మళ్లీ గద్దె రామ్మోహన్ రావు గారిని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకున్నారు, నిజాయితీని నిరూపించుకున్నారు. కాబట్టి మీరు తప్పుడు ప్రచారాలు చేసినంత మాత్రాన నిజాలు కనుమరుగైపోవు. ఇలా తప్పుడు ప్రచారాలు చేసే మీ పేటీఎం పెదవులతో తప్పుడు ప్రచారాలు చేయించి పనికి మళ్ళీ మాట్లాడి మాట్లాడిపించారు కాబట్టి నూట యాభై ఒక్క స్థానాలు కాస్త పదకొండుకు పడిపోయాయి. ఇప్పటికైనా సరే తప్పుడు ప్రచారాలు మానుకొని కొంచెం మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకోండి.